Are <laughs> you పన్నెంబర్లో మనం మొత్తంగా రెండు వందల యాభై ఏడు రికవరీ చేయడం జరిగింది వీటి ధర సుమారుగా యాభై లక్షల వరకు ఉంటుంది చిత్తూరు జిల్లాలో మనం ఈ మొడల్స్ రికవరీ చేయడం అంటే ఏంటంటే ఇందులో అదే కాకుండా పన్నెండో గట్టుల్లో మూడు వేల ఏడు వందల తొంభై ఒక మొబైల్స్ ప్రొయో చేయడం జరిగింది వీటి మొత్తం మీద సుమారుగా ఏడు కోట్ల తొంభై రెండు లక్షల వరకు ఉంటుంది అండ్ పన్నెండవ గట్టులో భాగంగా రెండు వందల యాభై మొబైల్స్ వీటి ధర యాభై లక్షల వరకు సో ఎవరైనా సరే మీ మొబైల్స్ కంపోతున్నట్లయితే ఇమీడియట్గా చార్ సంబంధించిన డీటెయిల్స్ అనేది ఈ చార్ట్ బోర్డ్ చాట్ బోర్డ్ ఫోన్ నెంబర్ కానీ లేదా సీఈఐ అని సెంట్రల్ గవర్నమెంట్ పోస్ట్ ఉంది మా టీమ్కిజ్ ఇచ్చేసేసి ఎక్కడెక్కడ ఈ లెఫ్టైన్ మొబైల్స్ కానీ లేకపోతే పోక మొబైల్స్ కానీ వీటికి కూడా ఇన్ఫర్మేషన్ చేసి కలిపి బాధితులు ఎవరైతే ఉన్నారో తిరిగి చెప్పడం అంటే చిత్తూరు జిల్లా బయట పోదు కానీ బయట వాళ్ళకి చిత్తూరు జిల్లాలో చదువుతున్నాయి కానీ యావరేజ్ మనకి కుమారుగా నెలకే మూడు వందలు తగ్గదం సో వీటిని రెగ్యులర్గా అంటే మనం మూడు వందలు రికవరీ చేస్తున్నాము మూడు వందలు మూడు వందల యాభై వరకు కూడా పోతుంది ఒకటి వాళ్ళు ఎవరైతే సరే బాధితులు ఉన్నారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా పోగొట్టుకోకుండా పోగొట్టుకోకూడకపోవడంతో ఇవి పోగొట్టుకున్న రైల్వే స్టేషన్స్లో బస్ స్టాండ్స్లో పోగొట్టుకోవడం లేకపోతే బైక్ మీద లేకపోతే పడిపోవడం లేకపోతే అన్ని రకాలుగా జరుగుతుంది కాబట్టి ఇంకొంచెం జాగ్రత్తగా ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఆల్మోస్ట్ ఫోన్ ఉంటుంది అందరూ కొంచెం జాగ్రత్తగా ఉంటే ఈ పోగొట్టుకునేది తగ్గుతుంది బట్ ఇంతకుముందు కనీసం ఒక విధానం అనేది ఉండేది కానీ స్టేషన్ ఎఫ్ఐఆర్ చేసేవాళ్ళు బట్ ఇప్పుడు అంతకంటే ఫ్రీగా మనం ఇష్టపడతాం కాబట్టి ఎక్కువగా అందరికీ కూడా ఆల్మోస్ట్ వీళ్ళు గురించి 来。